ఖమ్మం అమరవీరుల స్తూపం వద్ద BCF తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ములకల్పల్లి సంగమేశ్వరరావు ముదిరాజ్ ఆధ్వర్యంలో బహుజన ఉద్యమ వీరుడు పండుగ సాయన్న ముదిరాజ్ వర్ధంతిని ఘనంగా జరిపారు. తెలంగాణ ఉద్యమకారులు సాయన్న చిత్రపటానికి పూలమాలలు జల్లి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ములకల్పల్లి సంగమేశ్వరరావు ముదిరాజ్ మాట్లాడారు. ఉద్యమ వీరుడు పండుగ సాయన్న ముదిరాజ్ విగ్రహాన్ని హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ప్రతిష్ఠించాలి అని, పాలమూరు జిల్లాలో జా సాయన్న జాతర జరిగే ప్రదేశాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసి ప్రభుత్వమే వర్ధంతి జయంతి వేడుకలను అధికారికంగా చేపట్టాలి అని కోరారు. పాలమూరు జిల్లాకి పండుగ సాయన్న పేరు పెట్టాలని ప్రభుత్వ ప్రభుత్వానికి సూచించారు. సాయన్న చరిత్రను పాఠ్యాంశంగా చేర్చాలి అని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో BCF జిల్లా కన్వీనర్ నర్లా శేషయ్య ముదిరాజ్, ఉద్యమకారిణి పోతురాజు రమాదేవి ముదిరాజ్, అతిథులుగా కాసుబోయిన అనంతరాములు, పిట్టల నాగేశ్వర్, డాక్టర్ శీలం పాపారావు, కొప్పెర జానకిరాములు, రావుల హనుమంతరావు, పెరుగు వెంకటరమణ యాదవ్, బాబు జాన్, రాంబాబు, లక్ష్మణ్, స్వర్ణకుమార్, పద్మాచారి, దంతాల కేశవులు, రమేష్, నరేందర్, డాక్టర్ చింతకాయల ఆంజనేయులు, గాయకులు పాగి వెంకన్న, పమ్మి రవి, అనంత గురువయ్య, బద్రి నరసింహారావు, సురేష్, నరేష్, అశోక్ సింగ్, నాగేశ్వరరావు పాల్గొన్నారు.
కర్ణాలు వీళ్ళందరూ అణిచివేతకి గురవుతూ ఉంటే వాళ్ళలో నుంచి ఉద్భవించినటువంటి మహావీరుడు పండగ సాయన్న. పండగ సాయన్న యొక్క చరిత్ర చరిత్ర మర్చిపోయిన చరిత్ర, దాన్ని సంచార జాతులు, దళితులు ఈ రోజున పండగ సాయన్న యొక్క చరిత్రని నిలబెట్టి ఈరోజు పండగ మన బహుజన వీరుణ్ణి మనందరికీ పరిచయం చేశారు. పండగ సాయన్న తర్వాత మీరు పండగ సాయన్న మరి ఆయన పోరాట స్ఫూర్తి, ఆయన పండగ ప్రతి గ్రామంలో పేద ప్రజల కోసం అతను ఎక్కడైతే కొల్లగొట్టినటువంటి ధాన్యాలు తీసుకొచ్చి పేద ప్రజలకి అన్నం దానం చేసేవాడు, గుళ్ళు కట్టించాడు, మంచినీళ్ళ బావులు నిర్మించాడు, చెరువులు నిర్మించాడు. చదువుకోవాలని ఆనాడే సంఘ సంస్థగా అందరికీ తెలియజేసినటువంటి పండగ సాయన్న గొప్ప ఆదర్శనీయుడు. అట్లాంటి పండగ సాయనని మరి ఓర్వలేక, పేద ప్రజల్లో నుంచి వస్తున్నటువంటి చైతన్యాన్ని తట్టుకోలేక అప్పుడు ఉండే దేశముఖులు, దొరలు, కన్నాలు వీళ్ళందరూ నాగిరెడ్డి లాంటి వాళ్ళను కుట్ర చేసి అతన్ని చంపేశారు. మరి ఆయన యొక్క వారసత్వంలో మనం అందరం కూడా తెలంగాణ లోపల బహుజనుల కోసం రాజ్యం సాధించాలడం కోసం ఆయన ఆశయాల కోసం పనిచేద్దాం. ఇంకా ఆయన యొక్క విగ్రహాన్ని మనం BCF తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ఆయన యొక్క విగ్రహాన్ని ట్యాంకు బండ్ మీద పెట్టాలని, అదేవిధంగా ఆయన యొక్క చరిత్రని పాఠ్యాంశాల్లో చేర్చాలని తెలియజేస్తూ, ఇంకా ఆయన ఆయన యొక్క ప్రతి తెలంగాణలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఆయన యొక్క విగ్రహాలని ప్రతి ప్రతిష్ఠింపజేయాలని చెప్పేసి తెలంగాణ పోరాటంలో ఆనాడు కమ్యూనిస్టు ఉద్యమాలు కానీ బహుజన ఉద్యమాలు కానీ లేనటువంటి సందర్భంగా పేద ప్రజల్ని మరి సమీకరించి బహుజనుల కోసం పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు మరి మన పండగ సాయన్న. వారి ఈ రోజున వారి ఆశయ సాధన కోసం వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, సమయం తక్కువగా ఉండటం వల్ల ఆయన గురించి మనం మీరందరూ తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ పరిచయమైన రమేష్ గారు ఒక్క నిమిషం, అలాగే ఎరకల రమేష్ గారు.